ఒక్క ఫోన్ కాల్తో మీ బంగారాన్ని విడిపించి ప్రెజెంట్ మార్కెట్ రేట్కే కొని బ్యాలెన్స్ అమౌంట్ ని క్యాష్గా లేకపోతే సమానమైన బంగారాన్ని మీకిస్తుంది అక్షయ గోల్డ్ హబ్.
హిందువులపై మారణకాండ కొనసాగుతున్న బంగ్లాదేశ్లో ఎన్నికలు దగ్గరపడ్డాయి. ఫిబ్రవరి 12న జరగనున్న బంగ్లాదేశ్ జాతీయ ఎన్నికలు హిందువుల్లో భయాన్ని మరింత పెంచాయి. మాజీ ప్రధాని షేక్ హసీనా హయాంలో జైళ్లలో ఉన్న ఉగ్రవాదులు, ఇతర తీవ్ర భావజాలం కలిగిన వారు తిరిగి రాజకీయాల్లో ప్రవేశించారు. వీరు ఎన్నికల్లో గెలిస్తే తమ పరిస్థితి ఏంటన్న భయంతో హిందువులు వణికిపోతున్నారు.
గత ఏడాది డిసెంబర్లో దైవదూషణకు పాల్పడ్డాడనే ఆరోపణలతో అనేక మంది ముస్లిం యువకులు 27 ఏళ్ల హిందూ వస్త్ర కార్మికుడు దీపు చంద్రదాస్ను కొట్టి చంపారు. శరీరాన్ని చెట్టుకు ఉరివేసి తగలబెట్టారు. అల్లారుముద్దుగా పెంచుకున్న తమ కుమారుడు అలా వేలాడుతూ కాలిపోతున్న ఘటనను సెల్ఫోన్లో చూసి దాస్ తల్లిదండ్రులు గుండెలవిసేలా ఏడ్చారు. దాస్ భార్య ఇంకా ఆ రాక్షస కృత్యం నుంచి బయటకు రాలేకపోతోంది. దాస్ హత్య తర్వాత కూడా బంగ్లాదేశ్లో హిందువులపై మారణకాండ ఆగలేదు. అమృత్ మోండల్, బజేంద్ర బిస్వాస్, ఖోకన్ దాస్, రాణా ప్రతాప్ బైరాగి, మణి చక్రవర్తి, సమీర్ దాస్, చంచల్ చంద్ర భౌమిక్ ఇలా అనేక మంది హత్యకు గురయ్యారు. ఈ హత్యలు అనుకోకుండా జరిగినవి కావని, హిందూ వ్యతిరేక ఇస్లామిస్టుల పునరుజ్జీవమే మైనారిటీ సమాజాన్ని దహించి వేస్తోందని హిందూ మానవ హక్కుల సంఘాలు ఆరోపిస్తున్నాయి. అయితే ఇవన్నీ కొందరు వ్యక్తులు పాల్గొన్న ఘటనలు మాత్రమేనని యూనస్ నేతృత్వంలోని ప్రభుత్వం చెబుతోంది. ఈ క్రమంలో బంగ్లాదేశ్లో ఎన్నికలు దగ్గరపడ్డాయి. ఫిబ్రవరి 12న ఎన్నికలు జరగనున్న వేళ హిందువులలో భయం మరింతగా పెరిగింది.
কেউই রেহাই নাই। এবং এইরকম একটি ভয়াবহ এবং ভয়াবহ অবস্থায় মৃত্যুবরণ করতে হবে কিনা, এটা এখন সবাই আতঙ্কিত। আমরা গণতান্ত্রিক প্রক্রিয়ায় অংশগ্রহণ করতে চাই, কিন্তু আমাদের যে চলমান যে সহিংসতা, চলমান যে বিচারহীনতা, এই যে প্রতি মানে দেখা যায় সপ্তাহ একটা না একটা ঘটনা আসে, সেই জায়গাটায় আমরা ভীত, আমরা সন্ত্রস্ত এবং কখনো কখনো কোনো কোনো জায়গায় মাইনরিটিরা অস্তিত্ব সংকটে।
బంగ్లాదేశ్లోని అతిపెద్ద ఇస్లామిస్ట్ పార్టీ జమాతే ఈ ఇస్లామీ దాని విద్యార్థి విభాగం తిరిగి ఆవిర్భవించడంతో హిందువులపై దాడులు పెరిగాయి. హసీనా హయాంలో నిషేధాలు, అరెస్టుల కారణంగా ఏళ్లుగా రాజకీయాలకు దూరంగా ఉన్న ఈ పార్టీ ఈ ఎన్నికల్లో తమ ప్రభావాన్ని తిరిగి పొందాలని చూస్తోంది. జమాత్ ఏ ఇస్లామీ 11 పార్టీలతో కూడిన ఒక విస్తృత ఇస్లామిస్టు కూటమికి నాయకత్వం వహిస్తోంది. వాటిలో విద్యార్థుల నేతృత్వంలోని నేషనల్ సిటిజన్ పార్టీ NCP కూడా ఉంది. దీని నాయకులే 2024 తిరుగుబాటులో కీలక పాత్ర పోషించారు. దాని పునరాగమనం వల్ల హిందూ మైనార్టీల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. అయితే మత వివక్షను ఎదుర్కొంటున్న పౌరులకు మద్దతిస్తామని NCP చెబుతోంది. తాము గెలిస్తే మానవ హక్కుల కమిషన్లో ఒక ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేస్తామని హామీ ఇస్తోంది.
যারা সমাজে যেই ধর্মবিদ্বেষ, আমাদের সাম্প্রদায়িকতা, সংখ্যালঘু নিপীড়ন, জাতি পরিচয়ের কারণে যে বৈষম্যমূলক আচরণ, সেটার জন্য আমরা মানবাধিকার কমিশন একটা বিশেষ সেল থাকবে যারা আমাদের সংখ্যালঘু মানবাধিকার হরণ এবং যে কোনো পরিমাণ ধর্ম বিদ্বেষের বিরুদ্ধে তারা কথা বলবে এবং সেই অধিকারগুলো নিশ্চিত করবে।
এদেশে 5 তারিখ থেকে কোনো প্রশাসন ছিল না, সরকার ছিল না। আমাদের কর্মীদেরকে বলেছিলাম, এবার স্বেচ্ছাসেবী হয়ে জনগণের জীবন, ইজ্জত এবং সম্পদের পাহারাদার হয়ে যাও। আমাদের লক্ষ লক্ষ কর্মী সারা বাংলাদেশে সমস্ত ধর্মীয় প্রতিষ্ঠান, সকল ধর্মের ভালনারেবল হাউসেস এবং যাদের পটেনশিয়াল রিস্ক ছিল ক্ষতিগ্রস্ত হওয়ার, তাদেরকে আমরা পাহারা দিয়েছি।
బంగ్లాదేశ్లో హిందువులు ఒక చిన్న మైనారిటీ. దేశంలోని దాదాపు 18 కోట్ల జనాభాలో వీరి వాటా కేవలం 8%. ముస్లింలు 91% మంది ఉన్నారు. 2024లో మాజీ ప్రధాని షేక్ హసీనా పదవీచ్యుతులైనప్పటి నుంచి ఇప్పటి వరకు 2000 కంటే ఎక్కువ మతహింస ఘటనలు జరిగినట్లు బంగ్లాదేశ్ హిందూ బౌద్ధ క్రైస్తవ ఐక్యతా మండలి ఆధారాలతో సహా నమోదు చేసింది. వీటిలో కనీసం 61 హత్యలు, 28 రేప్, గ్యాంగ్ రేప్ వంటి అకృత్యాల ఘటనలు సైతం ఉన్నాయి. విధ్వంసం, దోపిడీ, ప్రార్థనా స్థలాలపై ఘటనలు కోకొల్లలు. అయితే యూనస్ ప్రభుత్వం ఈ గణాంకాలు తప్పు అని చెబుతోంది.